ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్ణాటకలోని ఉడిపి పర్యటన వినూత్నంగా సాగింది. ప్రధాని రోడ్ షోలో అపూర్వ జనసందోహం కనిపించింది. ఆ తర్వాత మోదీ పాల్గొన్న లక్ష కంఠ గీతా పారాయణ కార్యక్రమం ఘనంగా జరిగింది. లక్ష గొంతులు ఒక్కటై గీతా పారాయణం చేశారు. అలాగే కనకడిండి నుంచి శ్రీకృష్ణుని దర్శించుకున్నారు. ఉడిపి పర్యటన సందర్భంగా ప్రధాని మోదీ భారత భాగ్య విధాత బిరుదు అందుకున్నారు. ఆ వివరాలు చూద్దాం.
కర్ణాటక పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఉదయం ఉడిపిలో రోడ్ షో నిర్వహించారు. రెండు కిలోమీటర్ల పాటు జరిగిన రోడ్ షోలో ప్రజలు ప్రధానిపై పూలవర్షం కురిపించారు. స్థానిక కళాకారులు నృత్యాలతో అలరించారు. రోడ్ షో తర్వాత ప్రధాని శ్రీకృష్ణ మఠంలో స్వర్ణతీర్థ మండపాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కనకకిండి నుండి శ్రీకృష్ణుడి మూల విరాట్ను మోదీ దర్శించుకున్నారు. అనంతరం లక్ష కంఠ భగవద్గీత పఠనం యజ్ఞ అభియాన్ కార్యక్రమంలో మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భగవద్గీత శ్లోకాలను ప్రధాని పఠించారు. ఈ కార్యక్రమంలో కర్ణాటక గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. గీతా పారాయణం తర్వాత ప్రధాని మోదీ ప్రసంగించారు. దేశ భద్రతపై కీలక వ్యాఖ్యలు చేశారు. సుదర్శన చక్రం శత్రువును నాశనం చేస్తుందని ప్రధాని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత సంకల్పాన్ని ప్రపంచం చూసిందని వెల్లడించారు. గతంలో ఉగ్రదాడులు జరిగినప్పుడు ప్రభుత్వం ఏమీ చేసేది కాదని, కానీ ఇది నయా భారత్ అని, ఎవరి ముందు తలవంచబోదని, పౌరులను రక్షించే విషయంలో వెనక్కి తగ్గలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. శాంతిని ఎలా స్థాపించాలో, ఎలా కాపాడాలో కూడా భారత్కు తెలుసునని అన్నారు.
देश के प्रमुख स्थानों की, देश के औद्योगिक और सार्वजनिक क्षेत्रों की सुरक्षा की ऐसी दीवार बनाना जिसे दुश्मन भेद न पाए, और अगर दुश्मन दुस्साहस दिखाए तो फिर हमारा सुदर्शन चक्र उसे तबाह कर दे।
మహిళల రక్షణపై శ్రీకృష్ణుడి సందేశమే రిజర్వేషన్ల చట్టానికి మార్గనిర్దేశనమని ప్రధాని మోదీ అన్నారు. గీతలోని వాక్యాలు వ్యక్తులకే కాకుండా దేశ విధానాలకు కూడా మార్గనిర్దేశం చేస్తాయని మోదీ చెప్పారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సర్వజన హితాయ, సర్వజన సుఖాయ విధానాల వెనుక శ్రీకృష్ణుడి శ్లోకాల ప్రేరణ ఉందన్నారు. పేదలకు సహాయం చేసే మంత్రాన్ని శ్రీకృష్ణుడు అందిస్తున్నాడని, ఈ ప్రేరణే ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి ఆవాస్ వంటి పథకాలకు ఆధారమని మోదీ వివరించారు.
श्री कृष्ण ने गीता का संदेश युद्ध की भूमि पर दिया था।
और भगवत गीता हमें ये सिखाती है कि शांति और सत्य की स्थापना के लिए अत्याचारियों का अंत भी आवश्यक है। राष्ट्र की सुरक्षा नीति का मूल भाव यही है। हम वसुधैव कुटुंबकम भी मान कहते हैं और हम धर्मो रक्षति रक्षितः का मंत्र भी दोहराते हैं।
గీతలోని పది శ్లోకాలను అలవోకగా ప్రధాని మోదీ పఠించడాన్ని పుత్తిగే మఠాధిపతి ప్రశంసించారు. ఈ సందర్భంగా మఠాధిపతి మాట్లాడుతూ ప్రధాని మోదీని అర్జునుడంటూ కొనియాడారు. ప్రధాని సేవలను ప్రశంసిస్తూ భారత భాగ్య విధాత అనే బిరుదును ప్రదానం చేశారు. Bureau report, Doordarshan news.